Welcome to 8th class. Find the smallest prime number dividing the sum 3 power 11 plus 5 power 13. So 3 power 11 plus 5 power 13 ని డివైడ్ చేసే అతి చిన్న ప్రధాన సంఖ్యను కనుక్కోమంటున్నాడు. సో దీనికోసం మనం ఏం చేయాలంటే ఈ 3 power 11 value 5 power 13 value find out చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు 3 power 11 value ఎంత వస్తుందో మనం ఫైండ్ అవుట్ చేయకుండా ఏం చేయొచ్చు అంటే 3 power 11లో వన్స్ ప్లేస్లో ఒకట్ల స్థానంలో ఏ నెంబర్ వస్తుందో మనం ఫస్ట్ తెలుసుకోవాలి. అదేవిధంగా 5 power 13లో వన్స్ ప్లేస్లో ఏ నెంబర్ వస్తుంది అంటే మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది, చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఎందువల్లంటే 5 పవర్ ఎంత ఉన్నా సరే వన్స్ ప్లేస్లో ఎప్పుడు కూడా 5 వస్తుంది. సో ఇక్కడ మనకి 5 power 13 తీసుకున్నట్లయితే 5 power 13 the digit in the ones place, the digit in the ones place or units place, the place is equal to 5. So 5 power 13 కాబట్టి ఎప్పుడు కూడా మనకి 5 పవర్ ఎంత ఉన్నా సరే దాని వాల్యూ సో యూనిట్స్ ప్లేస్లో వచ్చే డిజిట్ ఎప్పుడు కూడా 5 అవుతుంది. సో ఇంకా నెక్స్ట్ 3 power 11లో యూనిట్స్ ప్లేస్లో ఏమొస్తుందో మనకు కావాలి. సో దానికోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, సైక్లిసిటీ ఆఫ్ 3 ఎంతో మనం తెలుసుకోవాలి. సైక్లిసిటీ అంటే ఏంటో చూద్దాం ఒకసారి. Cyclicity, so cyclicity of 3 is 4. Cyclicity of 3 is 4 అంటే అర్థం ఏంటంటే చూడండి ఒకసారి చూడండి, ఇక్కడ 3 power 0 దీని వాల్యూ వచ్చి 1 వస్తుంది. సో 3 power 1 దీని వాల్యూ వచ్చి 3 వస్తుంది. అదేవిధంగా 3 power 2 దీని వాల్యూ వచ్చి 9 వస్తుంది. 3 power 3 so దీని వాల్యూ వచ్చి 27 వస్తుంది. 3 power 4 దీని వాల్యూ వచ్చి 81 వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ 3 power 5 తీసుకుంటే మళ్ళీ 3 రిపీట్ అవుతుంది. అక్కడైతే మనం 3 power 0 అవసరం లేదు. సో 3 power 1 అంటే మనకి 3 వచ్చింది. ఓకే, 3 స్క్వేర్ అంటే 9 వచ్చింది, 3 క్యూబ్ అంటే 27 వచ్చింది, 3 power 4 అంటే 81 వచ్చింది. మళ్ళీ 3 power 5 తీసుకున్నాం అనుకోండి, మనకి ఏమవుతుందంటే 3 power 5 అంటే 243 అన్నమాట. అంటే యూనిట్స్ ప్లేస్లో మనకి 3 రిపీట్ అవుతుంది అన్నమాట. అంటే సైక్లిసిటీ అంటే ఇదేమాట. 3 power 1 అంటే ఇలాగా 3 వస్తుంది, 9 వచ్చింది, 27 వచ్చింది, 81 వచ్చింది. అంటే 3 power 5లో యూనిట్స్ ప్లేస్లో ఏమొస్తుంది, 3 వస్తుంది. 3 power 6లో 9 వస్తుంది. 3 power 10లో 7. ఈ విధంగా సైక్లిసిటీ అనేది మనకి రిపీట్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనకి ఈ ప్రాబ్లంలో 3 పవర్ 11లో యూనిట్స్ ప్లేస్లో ఏమొస్తుందో మనం ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి దీని యొక్క సైక్లిసిటీ 4 కాబట్టి మనం ఏం చేయాలంటే 4 తోటి 11 డివైడ్ చేయాలి, 3తో కాదు. సైక్లిసిటీ తెలుసుకోవాలి ఫస్ట్, సైక్లిసిటీ తెలుసుకుంటే దాంతో డివైడ్ చేయాలి. సో 4తో డివైడ్ చేసాం అనుకోండి, మనకి ఎంత అవుతుంది చెప్పండి. ఇక్కడ 4 2 are 8. So ఇక్కడ 3 వచ్చింది. ఎంత వచ్చింది మనకి ఇక్కడ? 3 వచ్చింది. రిమైండర్ మనకి 3 రావటం జరిగింది కాబట్టి సో 3 అంటే ఏంటో మనం చూసుకోవాలి. సైక్లిసిటీలో మనకి ఇక్కడ 3 వచ్చింది. సపోజ్ మనకి ఇక్కడ చూడండి 3 పవర్ 1 తీసుకున్నాను అనుకోండి, 3 పవర్ 1 తీసుకుంటే అంటే ఇక్కడ 1 వేసుకున్నాం, 0 టైమ్స్ 1 వచ్చింది రిమైండర్. ఓకే, సో 1తో డివైడ్ చేస్తే రిమైండర్ 1 వచ్చింది కాబట్టి 3 పవర్ 1 అనమాట. రిమైండర్ 2 వస్తే 9, రిమైండర్ 3 వస్తే, సో ఇక్కడ మనకి రిమైండర్ 3 వచ్చింది కాబట్టి అంటే యూనిట్స్ ప్లేస్లో మనకి ఎంత ఉంటుంది? 7 ఉంటుంది అనమాట. యూనిట్స్ ప్లేస్లో నెంబర్ ఎంత ఉంటుంది? 7 ఉంటుంది. So the digit in the units place, the digit in the units place, the digit in the units place is equal to ఎంత వస్తుంది మనకి? 7 వస్తుంది అనమాట. యూనిట్స్ ప్లేస్లో డిజిట్ 7 వస్తుంది. ఎలా వచ్చింది మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. సైక్లిసిటీ ఆఫ్ 3 ఎంత అంటే 4 అన్నమాట. ఇప్పుడు మనకి ఏం చేయాలంటే 3 పవర్ 11లో యూనిట్స్ ప్లేస్ ఎంత వస్తుందో తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలంటే 4 తోటి 11 డివైడ్ చేయాలి. సో 11 డివైడ్ చేస్తే మనకి రిమైండర్ ఎంత వచ్చింది? 3 వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఏం చూసుకోవాలి, ఇక్కడ రిమైండర్ 3 వచ్చింది కాబట్టి 3 పవర్ 3 చూసుకోవాలి. సో 3 పవర్ 3లో యూనిట్స్ ప్లేస్లో ఏమొస్తుంది? 7 వచ్చింది కాబట్టి 3 పవర్ 11 యొక్క యూనిట్స్ ప్లేస్లో కూడా మనకు ఖచ్చితంగా 7 వస్తుంది అనమాట. So 3 power 11 the digit in the units place. So ఇక్కడ రాద్దాం మనం, ఇక్కడ స్టార్టింగ్లో ఇన్ అని రాద్దాం, ఇన్ 3 పవర్ 11, ఇక్కడ కూడా ఇన్ అని రాద్దాం. In 5 power 13 the digit in the units place is 5. So the digit in the units place ఇక్కడ ఎంత వచ్చింది మనకి? ఈ సైక్లిసిటీ కోసం రాసాం మనం, ఇదంతా కూడా 7 వచ్చింది. ఇప్పుడు యూనిట్స్ ప్లేస్ ఇక్కడ 7 ఉంది, ఇక్కడేమో 5 ఉంది. రెండింటిని యాడ్ చేసాం అనుకోండి ఎంత వస్తుంది? So adding units place లేదా units place digits, unit place digits. So ఇక్కడ మనకి 7కి 5 యాడ్ చేస్తే 12 వస్తుంది కాబట్టి సో ఇక్కడ therefore in 3 power 11 plus 5 power 13 the digit in the units place is the digit in the units place is equal to 2. So 3 power 11 plus 5 power 13 యొక్క యూనిట్స్ ప్లేస్లో డిజిట్ ఎంత వచ్చింది మనకి 2 వచ్చింది. సో యూనిట్స్ ప్లేస్లో 2 అంటే అది ఖచ్చితంగా దేంతో డివిజిబుల్ అవుతుంది? 2లో డివిజిబుల్ అవుతుంది అనమాట. 2 అనేది ప్రైమ్ నెంబర్ కాబట్టి therefore the least prime number, or the smallest prime number, dividing the sum 3 power 11 plus 5 power 13 is equal to is 2. So ఈ ప్రాబ్లం మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చెప్తాను వినండి. సో తెలుగు మీడియంలో తెలుగులో కూడా రాయటం జరుగుతుంది. ఇక్కడ చూడండి, in 3 power 11 the digit in the units place 7 వచ్చింది. ఎలా వచ్చింది 7 అనేది మనం చెప్తాను చూడండి. 3 power 11 value find out చేయకుండానే యూనిట్స్ ప్లేస్లో ఏ నెంబర్ వస్తుందో మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో ఎలా వచ్చింది మనకి 7 అంటే ఇక్కడ చూడండి, సైక్లిసిటీ ఆఫ్ 3 ఎంతో మనం తెలుసుకోవాలి. సైక్లిసిటీ ఆఫ్ 3 ఎంత అంటే 4 అన్నమాట. ఎలా వచ్చిందంటే 3 పవర్ 1 అంటే 3, 3 స్క్వేర్ అంటే 9, 3 క్యూబ్ అంటే 27, 3 పవర్ 4 అంటే 18 అనమాట. సో ఇప్పుడు 3 పవర్ 5 తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ యూనిట్స్ ప్లేస్ ఎంత వస్తుంది? 3 వస్తుంది. 3 పవర్ 6 తీసుకుంటే 9 వస్తుంది. ఓకే, 3 పవర్ 6 తీసుకుంటే 9 వస్తుంది. 3 పవర్ 7 తీసుకుంటే 7 వస్తుంది. ఈ విధంగా మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో సైక్లిసిటీ 4 కాబట్టి మనం ఏం చేయాలంటే 4 తోటి 11 డివైడ్ చేయాలి. సో రిమైండర్ ఎంత వచ్చింది? 3 వచ్చింది. రిమైండర్ 3 వచ్చింది కాబట్టి 3 క్యూబ్లో యూనిట్స్ ప్లేస్లో ఎంత ఉంటుంది? 7 ఉంటుంది. కాబట్టి 3 పవర్ 11 యొక్క యూనిట్ ప్లేస్లో మనకి ఏముంటుంది అంటే 7 ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ in 5 power 13 the digit in the units place is 5. ఎందువల్లంటే 5 power ఎంత వేసుకున్నా సరే మనకి ఎప్పుడు కూడా ఎంత వస్తుంది? ఎక్సెప్ట్ 0. సో ఎంత 5 పవర్ 1 తీసుకున్నా, 5 పవర్ 2 తీసుకున్నా, 5 పవర్ 3 తీసుకున్నా, ఎంత తీసుకున్నా సరే యూనిట్స్ ప్లేస్ మనకి 5 వస్తుంది అనమాట. సో ఇక్కడ 5 వచ్చింది. సో దీని <clears throat> యూనిట్స్ ప్లేస్లో 7 వచ్చింది, దీని యూనిట్స్ ప్లేస్లో 5 వచ్చింది. రెండింటిని యాడ్ చేసాం అనుకోండి, adding unit place digits add చేస్తే ఎంత వచ్చింది? 12 వచ్చింది. అంటే యూనిట్స్ ప్లేస్లో ఎంత వస్తుంది మనకి? 2 వచ్చింది అనమాట. Therefore in 3 power 11 plus 5 power 13 the digit in the units place is 2. So 3 power 11 plus 5 power 12లో units ప్లేస్లో ఎంత వచ్చిందంటే డిజిట్ 2 వచ్చింది. సో యూనిట్స్ ప్లేస్లో 2 వచ్చిందంటే ఖచ్చితంగా ఈ నెంబర్ అంతా దేంతో డివిజిబుల్ అవుతుంది? ఖచ్చితంగా అది 2లో డివిజిబుల్ అవుతుంది. Therefore the smallest prime number dividing 3 power 11 plus 5 power 13 is 2 అవుతుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. తెలుగు మీడియం చూడండి ఒకసారి, తెలుగులో రాస్తున్నాను. 3 పవర్ 11లో ఒకట్ల స్థానంలో అంకె, ఒకట్ల స్థానంలో అంకె ఎంత వచ్చింది మనకి? Is equal to 7. అదేవిధంగా ఇక్కడ 5 పవర్ 13, 5 పవర్ 13లో ఒకట్ల స్థానంలో అంకె is equal to 5. ఒకట్ల స్థానంలోని అంకెలను కూడగా, ఒకట్ల స్థానములోని అంకెలను కూడగా సో మనకి ఎంత వచ్చింది? కూడితే 12 వచ్చింది. సో 12లో మనీ మరలా ఒకట్ల స్థానంలో ఏముంది? ఇక్కడ 2 ఉంది కాబట్టి therefore 3 power 11 plus 5 power 13లో ఒకట్ల స్థానంలో అంకె, ఒకట్ల స్థానంలోని అంకె ఒకట్ల స్థానంలో అంకె is equal to ఎంత అవుతుంది మనకి? 2 అవుతుంది. సో ఒకట్ల స్థానంలో 2 ఉందనుకోండి, ఖచ్చితంగా దేంతో భాగించబడుతుంది? 2 చేత భాగించబడుతుంది కాబట్టి 2 అనేది ప్రధాన సంఖ్య కాబట్టి సో ఇక్కడ రైటింగ్ ఏం రాయాలంటే therefore 3 power 11 plus 5 power 13ను భాగించే అతి చిన్న ప్రధాన సంఖ్య is equal to 2. So ఈ విధంగా మనం ఈ ప్రాబ్లం చేయాలి. Okay, so next find the cube root of the following numbers by prime factorization method. So prime factorization మెథడ్లో మనం వీటి యొక్క క్యూబ్ రూట్స్ని ఫైండ్ అవుట్ చేయాలి. ప్రధాన కారణాంకాల లబ్ధం ఉపయోగించి వీటి యొక్క ఘనమూలాల్ని కనుక్కోవాలి. ఘనమూలం అంటాం అన్నమాట. సో క్యూబ్ రూట్స్ని తెలుగులో ఘనమూలం అని అంటాం. సో దీంట్లో ఫస్ట్ ప్రాబ్లం తీసుకుందాం మనం. So first one solution. So prime factorization చేయాలి. సో 343. సో దీన్ని డివైడ్ చేసే నెంబర్ ఏమవుతుంది చెప్పండి? 343ని డివైడ్ చేసే నెంబరు 7 అవుతుంది. సో 7 వచ్చి దీంట్లో 7 4 are 28, 6 వచ్చింది రిమైండర్. సో 3 డౌన్ చేసుకుంటే 63 9 టైమ్స్. సో మళ్ళీ again 7 7 times. Therefore cube root of 343. So దీన్ని ఎలా రాసుకోవచ్చు ఇప్పుడు మనం? క్యూబ్ రూట్ ఆఫ్ 343 అంటే 7 into 7 into 7 అంటే 7 క్యూబ్ అని రాసుకోవచ్చు. సో ఈ క్యూబ్ క్యూబ్ రూట్ క్యాన్సిల్ అయిపోయి దీని ఆన్సర్ ఎంత వస్తుందంటే ఫైనల్ ఆన్సర్ 7 వస్తుంది. సో ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. అదేవిధంగా సెకండ్ ప్రాబ్లం తీసుకున్నట్లయితే 729. సో ఇది 3లో డివిజిబుల్ అవుతుంది కాబట్టి సో 3 ఇందులో 2 టైమ్స్, 12లో 4 టైమ్స్, ఇందులో 3 times. So again 3 81 times, so 3 27 times, 3 9 times, 3 3 times. Therefore cube root of 729. So దీన్ని ఎలా రాసుకోవచ్చు మనం? Cube root of 3 power 6 అని రాసుకోవచ్చు. 3 పవర్ 6 అని రాసుకోవచ్చు. So this is equal to దీన్ని ఎలా రాయొచ్చు అంటే క్యూబ్ రూట్ ఆఫ్, నేను దీన్ని ఎలా రాసానంటే 3 క్యూబ్ హోల్ క్యూబ్ అని రాయొచ్చా రాయకూడదా? 3 cube 3 square whole cube అని రాస్తున్నాను. ఎందువల్ల ఇక్కడ a power m whole power n అంటే ఏ పవర్ ఎంఎన్ కాబట్టి సో ఇలా రాసాను. ఇప్పుడు ఈ క్యూబ్ క్యూబ్ రూట్ క్యాన్సిల్ అయిపోయి ఇంకేం మిగులుతుంది మనకి? 3 స్క్వేర్ మిగులుతుంది. సో 3 స్క్వేర్ వాల్యూ వచ్చి 9 కాబట్టి దీని యొక్క వాల్యూ వచ్చి 9 అవుతుంది. సో అదేవిధంగా థర్డ్ ప్రాబ్లం తీసుకున్నట్లయితే 1331. ఇక్కడ చూడండి, ఈ రెండింటిని యాడ్ చేస్తే 0 వచ్చింది, ఈ రెండింటిని యాడ్ చేస్తే 4 వచ్చింది, ఈ రెండింటిని యాడ్ చేస్తే 4 వచ్చింది. 4 - 4 0 కాబట్టి ఖచ్చితంగా ఈ నెంబర్ 11లో డివిజిబుల్ అవుతుంది అన్నమాట. 11 ప్రైమ్ నెంబర్ కాబట్టి సో 11తో డివైడ్ చేద్దాం. 1331. సో 11 వచ్చి 1 టైం, 23లో 2 టైమ్స్, 11లో 1 టైం. సో అగైన్ 11 వచ్చి 121లో 11 times. Therefore cube root of 1331, so that is equal to cube root of 11 cube. So cube cube root cancel అయిపోతుంది, ఆన్సర్ 11 వచ్చింది. సో అదేవిధంగా మనం ఫోర్త్ ప్రాబ్లం తీసుకున్నట్లయితే 2744. సో దీన్ని డివైడ్ చేసే నెంబర్ చూసుకున్నట్లయితే 2. సో 2 వచ్చి 27లో ఫస్ట్ 13 టైమ్స్, సో 14లో 7 టైమ్స్, ఇందులో 2 టైమ్స్. సో అగైన్ 2 వచ్చి దీంట్లో 6 టైమ్స్, 17లో 8 టైమ్స్, 12లో 6 టైమ్స్. ఓకే, సో అగైన్ దీంట్లో 2 వచ్చి 3 times, 4 times, 3 times. So 343లో 7 వచ్చి 49 టైమ్స్, అగైన్ 7 వచ్చి 7 టైమ్స్. సో ఇప్పుడు మనం cube root of 2744, 2744, దీన్ని ఎలా రాయొచ్చు మనం? Cube root of 2 cube into 7 cube అని రాసుకోవచ్చు. సో దీన్ని ఎలా రాసుకోవచ్చు మనం? Cube root of a power m into b power m is equal to ab whole power m కింద రాసుకోవచ్చు కాబట్టి 2 7 are 14 cube అని రాసుకోవచ్చు. So cube cube root cancel, దీని ఆన్సర్ ఎంత వచ్చిందంటే మనకి 14 వచ్చింది. సో ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని చేయాలి. చాలా సింపుల్ ప్రాబ్లమ్స్, ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్ని చాలా ఈజీగా మనం చేయగలుగుతాం. Find the cube root of the following numbers through estimation. So దీంట్లో ఫస్ట్ ప్రాబ్లం రాంగ్ ఇది. ఇక్కడ ఎంత ఇవ్వాలంటే మనకి ఇక్కడ 4096 అని ఇవ్వాలి. సో ఇక్కడ మనకి రాంగ్గా పడింది ఇది 1512 రాంగ్గా పడింది, 4096 పడాలి ఇక్కడ. సో ఫస్ట్ ప్రాబ్లం 4096 తీసుకున్నట్లయితే, సో దీన్ని ఇప్పుడు మెథడ్ ఆఫ్ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్లో కాకుండా ఎస్టిమేషన్ మెథడ్లో చేయాలి. ఎస్టిమేషన్ మెథడ్ అంటే ఒక షార్ట్ కట్ మాట. ఇది ఏంటంటే ఫస్ట్ యూనిట్స్ ప్లేస్ అంటే ఒకట్ల స్థానం నుంచి ఉన్న నెంబర్ మన డిజిట్స్లో 3 డిజిట్స్ని సెపరేట్గా రాసుకోవాలి. అంటే ఇక్కడ ముందు ఇక్కడ 4 వేసుకోవాలి. స్టార్టింగ్లో ఇక్కడ మనం ఏం చేద్దామంటే 4 ఇక్కడ వేసుకోవాలి, 0 9 6ని ఇలా సెపరేట్గా దూరంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వన్స్ ప్లేస్లో ఎంత ఉంది మనకి నెంబరు 6 ఉంది. సో ఏ నెంబర్ని క్యూబ్ చేస్తే వన్స్ ప్లేస్లో 6 వస్తుంది చూసుకోవాలి. సో 1 క్యూబ్ చేసాం అనుకో 1 వస్తుంది, 2 క్యూబ్ చేసాం అనుకోండి 8 వస్తుంది, 3 క్యూబ్ చేసాం అనుకోండి 27 వస్తుంది. 6 క్యూబ్ చేస్తే మనకి వన్స్ ప్లేస్లో యూనిట్స్ ప్లేస్లో మనకి ఒకటి స్థానంలో 6 వస్తుంది కాబట్టి 6 క్యూబ్ కాబట్టి ఆ 6 క్యూబ్లో 6ని ఇక్కడ వేసుకోవాలి ఫస్ట్.
ఓకే, అలాగే ఇక్కడ 4 ఉంది కదా, 4 అనేది దేనికి ఏ రెండు క్యూబ్లకి బిట్వీన్ ఉంటుందో చూసుకోవాలి. సో 4 అనేది 1 cube is less than 4 is less than 2 cube. So 1 cube అంటే 1, 2 క్యూబ్ అంటే 8. ఈ 1కి 8కి బిట్వీన్ 4 ఉంటుంది కాబట్టి సో ఇక్కడ స్టార్టింగ్లో నెంబర్ ఎంత ఉంది మనకి 1 క్యూబ్లో ఈ 1 తీసుకోవాలి. సో ఇక్కడ మనకి ఎంత వచ్చింది ఇప్పుడు 16 వచ్చింది. అంటే క్యూబ్ రూట్ ఆఫ్ 4096 దీని వాల్యూ ఎంత అవుతుందంటే 16 అవుతుంది అనమాట. అంటే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ కాకుండా ఇలా ఎస్టిమేషన్ మెథడ్లో కూడా మనం చేసుకోవచ్చు. సో ఇలా ఫస్ట్ 3 డిజిట్స్ని సెపరేట్ చేసుకొని చూసుకొని చేయాలి. మీకు 2 ప్రాబ్లమ్స్ చేస్తే మీకు అర్థమవుతుంది అంతా కూడా. సో నెక్స్ట్ ఏంటంటే 2197. సో 2ని దూరంగా వేయండి. నెక్స్ట్ ఇక్కడ 197 తీసుకుందాం. సో 197లో యూనిట్స్ ప్లేస్లో అంటే ఒకట్ల స్థానంలో ఏముంది మనకి 7 ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే సో ఒకట్ల స్థానంలో 7 వచ్చేలాగా ఏ నెంబర్ ఉంటే చూసుకోవాలి. చూసుకుంటే చూడండి 3 క్యూబ్ అంటే 27 వస్తుంది కాబట్టి 3 క్యూబ్. సో మనం ఇక్కడ 3 తీసుకోవాలి. అలాగే ఇక్కడ 2 ఉంది. 2 అనేది దేని దేని క్యూబ్కి బిట్వీన్ ఉంటుంది? 1 cube is less than 2 less than 2 cube. So 1కి 8కి మధ్యలో ఉంటుంది కాబట్టి 2 ఇక్కడ మనం ఏం తీసుకోవాలంటే 2 తీసుకోవాలి, 1 తీసుకోవాలి. స్మాలెస్ట్ నెంబర్ 1 కాబట్టి 1 తీసుకోవాలి. Therefore cube root of 2197 so is equal to 13. Okay, next third problem చూసుకున్నట్లయితే థర్డ్ ప్రాబ్లం 3375. దీన్ని సెపరేటర్ చేసి రాసుకున్నట్లయితే 375. ఓకే, ఇక్కడ 5 ఉంది కాబట్టి సో 5 క్యూబ్ అంటే మనకి 5 వస్తుంది కాబట్టి ఇక్కడ 5 వేసుకోవాలి. సో ఇక్కడ 3 ఉంది. So 1 cube is less than 3 less than 2 cube. So 1కి 8కి మధ్యలో ఉంటుంది అన్నమాట 3 అనేది. సో ఇక్కడ మనం ఏం చేసుకోవాలంటే స్టార్టింగ్లో నెంబర్ ఎంత ఉంది 1 ఉంది కాబట్టి 1 వేసుకోవాలి. అంటే there four మనకి ఎంత వచ్చిందంటే cube root of 3375 is equal ఎంత వచ్చిందంటే 15 వచ్చింది. ఇది ఒక షార్ట్ కట్ మెథడ్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ దీంట్లో ఫోర్త్ వన్ చూద్దాం. So fourth one, so 5832. So 5ని మనం కొంచెం దూరంగా రాసుకొని 832 ఇలా రాసుకుందాం. సో ఇక్కడ 2 ఉంది కాబట్టి వన్స్ ప్లేస్లో 2 రావాలంటే మనకు ఖచ్చితంగా 8 క్యూబ్ అన్నమాట. 8 క్యూబ్ అంటే 512 కాబట్టి వన్స్ ప్లేస్లో 2 వస్తుంది. సో కాబట్టి ఇక్కడ 8 వేసుకోవాలి. సో అదేవిధంగా 5 అనేది ఇది కూడా 1కి 8కి బిట్వీన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ దాంట్లో స్మాలెస్ట్ నెంబర్ 1 కాబట్టి ఇక్కడ 1 వేసుకోవాలి. So therefore cube root of 5832 is equal to 18. చాలా ఈజీగా అన్నమాట. అంటే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయకుండా సో ఇచ్చిన నెంబర్కి క్యూబ్ రూట్ని మనం ఫైండ్ అవుట్ చేయగలుగుతాం. సో ఇది పర్ఫెక్ట్ క్యూబ్ ఫైండ్ అవుట్ చేయడానికి ఈ విధంగా మనం ఉపయోగించుకుంటాం అన్నమాట. సో ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా చేయాలి. Okay, thank you very much.